హాయ్ అండి. ప్రతి మహిళకు ఉపయోగపడే కొన్ని వంటింటి చిట్కాలు అయితే వీడియోలో చూస్తాం రండి ఫ్రెండ్స్. వీడియోకి వెళ్తామా? ఫస్ట్ టిప్స్ అయితే చూస్తాం. రవ్వ అయితే ఒక్కొక్కసారి అయితే ఎక్కువగా తీసుకొస్తాం. అప్పుడైతే పురుగులు పడిపోతుందని, ఈ రవ్వ అయితే ఎక్కువ రోజు నిల్వ ఉండాలైతే ఎండుమిర్చి ఉంటుందని ఎండుమిర్చి తీసుకొని ఇలా వేసుకొని బాగా కలుపుకొని బాక్స్ అయితే క్లోజ్ చేసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు అయితే నిల్వ ఉంటుంది. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా? టిప్ టూ, ఏదైనా సిరప్ బాటిల్ ఉంటుందని, క్యాప్ ఉంటుందని ఆ క్యాప్ అయితే మూత అయితే తీసుకోండి. తర్వాత స్టవ్ అంటించుకొని ఒక పిన్ను తీసుకొని ఇలా అయితే రంధ్రాలను ఎలా చూపిస్తున్నానో ఇలా రంధ్రాలు పెట్టుకోండి. చూడండి, ఇలా అయితే రంధ్రాలు పెట్టుకోండి. తర్వాత బెలూన్ ఉంటుందని బెలూన్ అయితే తీసుకోండి. ఇప్పుడు సగభాగానికి ఒక సిజర్ తీసుకొని నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, బెలూన్ అయితే పైన భాగం అయితే మనకు కావాలి. చూడండి, ఇప్పుడు మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాను దాన్ని ఆ క్యాప్ అయితే మూతకైతే ఇలా వేసుకోండి. నేను ఎలా చూపిస్తున్నానో ఇలా అయితే వేసుకోండి. ఇప్పుడు చూడండి, ఇలా అయితే టైట్గా అయితే ఇలా వేసుకోండి. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మనము పిల్లలకైతే ఒక మినీ షవర్ లాగా వేసుకోవచ్చు. చాలా అందంగా కూడా కనిపిస్తుంది. బాత్రూంలో వేసుకోవచ్చు, సింక్లో కూడా వేసుకోవచ్చు. చూడండి, ట్యాప్కి అయితే చాలా అందంగా కనిపిస్తుందని, వాటర్ కూడా సేవ్ అవుతుంది. పిల్లలు కూడా చాలా బాగా అయితే ఆడుకుంటారు బాత్రూంలో ట్యాప్ వేసుకుంటే. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా? టిప్ త్రీ, ప్రతి మహిళకు అయితే బాత్రూమ్ కడగడానికి చాలా కష్టం. దాని వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి బాత్రూమ్ అయితే ఒక పది నిమిషాలు అయితే క్లీన్ అయిపోతుంది. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి. చూడండి, ఇప్పుడైతే బాత్రూమ్ అయితే ఒక వారం రోజులు అయితే కడగలేదు, వీడియో కోసం అలానే పెట్టుకున్నాను. చూడండి ఎలా అయిపోయిందో, ఎక్కువగా ఉప్పు నీటి కర్ర అయిపోయింది. చూడండి, ఒక వారం రోజులు అయితే కడగలేదు, దాన్ని వీడియో కోసం అలానే పెట్టుకున్నాను. ఇప్పుడు బాత్రూమ్ క్లీనింగ్ అయితే వీడియోలో చూస్తామా? ఎక్కువగా ఉప్పు నీటి కర్ర అయితే అయిపోయింది చూడండి. ఇప్పుడైతే ఒక బౌల్ అయితే తీసుకోండి. తర్వాత వేడి నీళ్ళు అయితే బౌల్ అయితే తీసుకోండి. తర్వాత ఇదైతే బ్లీచింగ్ పౌడర్ అన్ని దుకాణాలను ఉంటుంది. ఇప్పుడు ఒక త్రీ స్పూన్ బ్లీచింగ్ పౌడర్ అయితే తీసుకోండి. తర్వాత ఇదైతే నిమ్ముప్పు అయితే ఒక స్పూన్ తీసుకోండి. లేక నిమ్ముప్పు ఉంటే తీసుకోండి, లేకపోతే లెమన్ ఉంటే ఒక టూ త్రీ అయితే కట్ చేసి అయితే వేసుకోండి. నిమ్ముప్పు బ్లీచింగ్ పౌడర్ వేసుకున్నాం. చూడండి ఎలా పొంగి వస్తుందో. ఇప్పుడైతే సర్ఫ్ సోప్ పౌడర్ ఉంటుందని ఆ సర్ఫ్ అయితే ఒక స్పూన్ అయితే వేసుకోండి. చూడండి, ఇలా వేసుకుంటే పొంగే పొంగి చూడండి ఎలా వస్తుందో. ఇప్పుడు సర్ఫ్ వేసుకున్న తర్వాత అయితే వంట సోడా అయితే ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. తర్వాత ఒక స్టిక్ తీసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇప్పుడు ఒక స్టిక్ తీసుకొని అయితే ఇలా బాగా కలపండి. ఇప్పుడు కలిపిన తర్వాత మాస్క్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. చేతికి అయితే గ్లోవ్స్ అయితే వేసుకోవాలి. లేకపోతే పేపర్ ఉంటే పేపర్ అయినా వేసుకోండి. తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం దాన్ని ఆ లిక్విడ్ అయితే బాత్రూమ్ టైల్స్ పైన ఇలా అయితే పోసుకోండి. చూడండి, ఎక్కువగా ఉప్పు నీటి కర్ర అయిపోయిందని చేతికి అయితే గ్లోవ్స్ ఉండాలి, మాస్క్ అయితే కంపల్సరీగా ఉండాలి. చూడండి, ఇప్పుడైతే బాత్రూమ్ టైల్స్ అయితే ఇలా పోసుకున్నాము. పోసుకున్న తర్వాత అయితే ఒక పది నిమిషాలు ఇలానే పెట్టాలి. ఎక్కువగా జిడ్జిడ్డుగా అయిపోయింది. చూడండి, ఒక పది నిమిషాలు అయిన తర్వాత ఏదైనా బ్రష్ తీసుకొని ఇలా అయితే రుద్దుకోండి. ఇప్పుడైతే ఇలా అయితే రుద్దుకున్న తర్వాత అయితే ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ఎక్కువగా ఉప్పు నీటి కర ఉందా, ఇలా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్. చూడండి, బ్లీచింగ్ పౌడర్ వేసుకున్నాము, నిమ్ముప్పు వేసుకున్నాము, దాన్ని సర్ఫ్ కొంచెం వేసుకున్నాము. ఇప్పుడు ఇలా రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడిగి చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాము. రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో కడుగుతున్నాను. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో మీరే చూడండి, మీరే ఆశ్చర్యపోతారు. అంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్నాం దాన్ని. మీరు వీడియో అయితే స్లిప్ చేయకండి, ఇంకా ప్రాసెస్ ఉంది, లాస్ట్ దాకా చూడండి. ఇప్పుడైతే రుద్దుకున్న తర్వాత అయితే వాటర్లో అయితే కడుక్కున్నాం చూడండి. ఎంత బాగా అయితే క్లీన్ అయింది చూడండి. ముందే అయితే ఎక్కువగా ఉప్పు నీటి కర్ర ఉంది చూడండి. ఇప్పుడైతే ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. మనము డైలీ ఎంత కడిగినా కూడా ఎక్కువగా ఉప్పు నీటి కర్ర ఉందా, హార్పిక్ లేకుండా మనము ఈజీగా ఇలా క్లీన్ చేసుకోవచ్చు చూడండి. వన్ రూపీ ఖర్చు లేకుండా ఇంట్లో ఉండే పదార్థాలను బట్టి ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే వాటర్లో అయితే కడుక్కున్నాను చూడండి, ఎంత బాగా అయితే క్లీన్ అయిందో. ముందు ఎలా ఉందో ఇప్పుడు ఎలా ఉందో చూడండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. మీకైతే టిప్స్ అయితే నచ్చితే లైక్ చేసుకోండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్. ఇప్పుడైతే మరో టిప్స్ అయితే చూస్తామా. ఒక ప్రమీద ఉంటే తీసుకోండి. ప్రమీద తీసుకున్న తర్వాత కోల్గేట్ పేస్ట్ ఉంటే తీసుకోండి. కొంచెంగా కోల్గేట్ పేస్ట్ తీసుకోండి. తర్వాత కర్పూరం ఉంటే తీసుకోండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ చూడకుండా ఉంటే చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అలా క్లిక్ చేసుకుంటే నోటిఫికేషన్ ద్వారా నేను ఎప్పుడు నేనైతే ఎప్పుడు వీడియో పెట్టినా నా వీడియో మీకు అందుబాటులో వస్తుంది. ఇప్పుడు కర్పూరం పెట్టిన తర్వాత అంటించుకోండి. ఇప్పుడైతే వర్షాకాలం దాని దోమలు ఎక్కువ దాని ఇలా ఒకసారి అంటించుకున్న తర్వాత ఇల్లంతా ఒకసారి తిప్పి చూడండి. తర్వాత ఒక మూల పెట్టండి. దోమలు ఉంటే అప్పటికప్పుడే చనిపోతుంది. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ యూస్ఫుల్. మీకు ఏదైనా ఒక టిప్స్ నచ్చితే లైక్ లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తామా. ఒక చిన్న లైక్ ఇవ్వండి, అలానే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye friends, thank you for watching.